స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన యాదాద్రి ఆలయం దేవస్థానం వారు అయ్యప్ప స్వాములకు ఒక సువర్ణ అవకాశాన్ని కల్పిస్తున్నారు. అయ్యప్ప మాలధారణ చేసిన ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి వారి చేత ఈ నెల పదకొండవ తారీఖు అనగా బుధవారం రోజున ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు యాదాద్రి ఆలయం గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి గిరి ప్రదక్షిణ చేసిన అయ్యప్ప స్వాములందరికీ కూడా గర్భాలయంలో ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు గిరి ప్రదక్షిణ చేసిన ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి గర్భాలయ దర్శనం, అంతరాలయ దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఈ ఆ తర్వాత స్వామివారి ప్రసాదంగా లడ్డు మరియు సిరను ప్రసాదంగా ఇస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లా నుండి, ప్రతి ఒక్క మండలం నుంచి, ప్రతి ఒక్క ఊరు నుంచి అయ్యప్ప మాల వేసుకున్న అయ్యప్ప స్వాములందరూ కూడా ఈ నెల పదకొండవ తారీఖు ఉదయం ఆరు గంటల వరకు యాదగిరిగుట్ట కమాన్ వద్దకు చేరుకొని ఇక్కడి నుంచి గురుస్వాముల సమక్షంలో సుమారు పదివేల మంది అయ్యప్ప స్వాముల చేత గిరి ప్రదక్షిణ చేయాలనే సంకల్పంతో తెలంగాణ రాష్ట్రంలోనే ఏ ఆలయం వారు కల్పించిన అవకాశం యాదగిరిగుట్ట దేవస్థానం వారు అయ్యప్ప స్వాములకు కల్పిస్తున్నారు. కాబట్టి ఈ గొప్ప అవకాశాన్ని అయ్యప్ప మాల వేసుకున్న ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి వినియోగించుకొని యాదాద్రి గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి గర్భాలయ దర్శనం చేసుకొని స్వామివారి తీర్థ ప్రసాదం తీసుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు పొందాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం. ఈ వీడియోనే మా ఆహ్వానంగా మన్నించి ఈ యొక్క మెసేజ్ను మీ మీ గ్రామాలలో మీ సన్నిధానంలో ఉన్న ప్రతి అయ్యప్ప స్వామికి తెలిపి అందరినీ తీసుకొచ్చి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.